నమస్తే, welcome to K six చర్చా కార్యక్రమానికి స్వాగతం. మరి విలు విద్య వేసవి శిక్షణపై ఈరోజు మనతో మాట్లాడడానికి మన స్టూడియోలో మద్దుల మురళి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం sir, welcome to K six sir.
నమస్తే మేడం.
సార్, ముందుగా మీరు ఎక్కడ నేర్చుకున్నారు, మీ గురువు ఎవరు, ఎక్కడి నుంచి మొదలు పెట్టారు, ఏ వయసులో ప్రారంభించారు ఈ విలు విద్య అనేది?
మా అందరికీ నమస్కారం అండి. కే కే సిక్స్ ప్రేక్షకులకు, కే సిక్స్ బృందానికి, ముఖ్యంగా సింహకి, మరి అంతేకాకుండా పత్రికా మిత్రులందరికీ, నా నందిపేట పత్రికా మిత్రులకు, నిజామాబాద్ పత్రికా మిత్రులు అందరికీ నా శిరస్సు వంది పాదాభివందనాలు. ఈరోజుగా మీరు నన్ను గుర్తించి, పత్రికా విలేకరులు మీరు గుర్తించి మీరు పేపర్లలో వేయడం వల్ల ఈరోజు మద్దుల మురళి అంటే ఎవరు ఏంది అనేది మీ అందరి ద్వారా ఖేలో ఇండియా సాధించిన. నేను ఒక్క నా ఒక్కడి విజయం కాదు, మీ మీ పత్రికా మీడియా ఒక సాక్షిగా మీరందరూ మీరు రాసిన రిపోర్ట్ల ద్వారా మీ అందరికీ మీడియా మిత్రులందరికీ పాదాభివందనాలు. మేడం, గతంలో నేను ఆరో తరగతి చదువుతున్నప్పుడు ఖేలో ఇండియా అప్పటికి లేకుండే sports of India Sai selection trials జరుగుతున్నాయి. అది జరుగుతున్నాయని నాకు కూడా తెలియదు. తెలియని టైంలో మేడం అది మా స్కూలు సార్లకు మరి మిగతా వాళ్ళు చెప్పడం వల్ల అయితే ఇదే మా నా నా గురువు గారు సిఆర్ కుర్మి సిఆర్ కుర్మి వారు నా గురువు గారు. మా గురువు గారు వారు నేర్పించిన విద్యల ప్రకారం మేము నేర్చుకున్నాం. ఈరోజు మీ మీడియం అంటే వారి వారి పుణ్యం వల్లే ఈరోజు మీ మీడియం మీడియం కూడా ఉన్నాను. అంతేకాకుండా సిఆర్ కుర్మి గారు మా నా మా నా మా గాడ్ ఫాదర్, నా గురువు గారు. అంతేకాకుండా నేను సా గతంలో నేను రెండు వేల రెండులో మన జాతీయ క్రీడలు జరిగినాయి మధ్య మన హైదరాబాద్లో. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఉన్నారు. వారుగా ఉన్నప్పుడు మాకు జాతీయ క్రీడలు జరిగినప్పుడు అప్పుడు డాక్టర్ పి రవిశంకర్ గారు Telangana sports school as a coach, ఆయన యాజ్ ఎ కోచ్ ఆయన ఆర్చరీ మీద పిహెచ్డి చేసిండు. ఆర్చరీ పైన పిహెచ్డి ఆయన యో యోగా ఇతరత్ర ఆయన మహామేధావి, ఆయన మామూలు మేధావి కాదు. మరి మీరు నేనే యాజ్ ఎ కోచ్ అయి నా బిడ్డని మరి నేను ఎక్కడో ఎందుకు పెట్టినా నేను యాజ్ ఆయన ఒక ఒక బెస్ట్ కోచ్ ఇండియాలో. మీరు ఎప్పుడు ఇప్పటికైనా సరే ఎప్పటికైనా సరే మీరు వెబ్సైట్లో ఇన్ ఆర్చర్స్ ఆఫ్ ఇండియా అని కొట్టండి మీరు, దాంట్లో డాక్టర్ పి రవిశంకర్ పిహెచ్డి చేసిన వ్యక్తి, మొట్టమొదటి వ్యక్తి డాక్టర్ పి రవిశంకర్. మరి అహోరాత్రి ఎన్నో కష్టాలు పడి మరి ఆ సార్ గారి దగ్గర జాయిన్ చేసిన వారి ఇవాళ నా బిడ్డే అని నేను చెప్పుకోవడం కాదు, నా బిడ్డే కాదు, Doctor P Ravishankar student is a Srinika. ఈ సభాముఖంగా మీ వీడి ముఖ్యంగా చెప్తున్నా, is a నేను తయారు చేయలే, పిల్లల్ని మాత్రమే నేను కన్నా, తయారు చేసి మాత్రం వాళ్ళ గురువు గారు డాక్టర్ పి రవిశంకర్ పిహెచ్డి భారతదేశంలోనే is a number one coach.
Okay sir, మీ మీరు మీ ఖేలో ఇండియా విలువిద్య సెంటర్ ద్వారా ఏం చేశారు పిల్లలకి? దానికి సంబంధించిన సామాగ్రిని మీరే ఇస్తారా, వాళ్ళు తెచ్చుకోవాలా?
Yes madam, అయితే మేము ఎవరైనా సరే పిల్లలు వాళ్ళు గ్రౌండ్కు మనసా వాచా కర్మన నేను సాధించాలా, నేను నా గోల్ అచీవ్మెంటు నేను మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో సాధిస్తా, జాతీయ స్థాయిలో సాధిస్తా, ఒలింపిక్స్ ఆడతా అన్న దేంతో రాలే. కానీ ఎవరో పేరెంట్స్ ఇబ్బంది పెడితే, గురువు ఇబ్బంది పెడితే రావద్దు. ఇంట్రెస్ట్ తోటి వస్తే విలువిద్య తొందరగా వస్తుంది. విలువిద్య విలువైన విద్య, డబ్బుతోటి కూడుకున్నది. కానీ మేము రాజారాం స్టేడియం చేస్తే ఫ్రీ బాణాలు ఇస్తాం. మేము ఎప్పుడు ఇస్తాము? మాకు బేసిక్ టిప్స్ ఉంటాయి మేడం. మేము రబ్బర్ ప్యాడ్స్ ఒక నెల, వారము, రెండు నాలుగు అంటే వాళ్ళ పిల్లల మూమెంట్స్ బట్టి, వాళ్ళ ఏ విధంగా చేస్తాం, వాళ్ళ ఇంప్రూవ్మెంట్ బట్టి, ఇంప్రూవ్మెంట్ తగ్గట్టు దానికి దాని ప్రకారం బాణాలు ఇస్తాం, అన్నీ ఇస్తాం. కేంద్ర ప్రభుత్వం వారు, రాష్ట్ర ప్రభుత్వం వారు, ఖేలో ఇండియా వారు మాకు ప్రొవైడ్ చేసిండ్రు కొన్ని లక్షల బాణాలు, ఆ లక్షల డబ్బా.
ఓకే సార్, మీరే చెప్పారు విలువ విద్య అంటే విలువైన విద్య అని చెప్పేసి. అంటే అలాంటి విద్యకి ఏమైనా పిల్లల దగ్గర డబ్బులు తీసుకుంటారా, ఉచితంగానే ట్రైనింగ్ ఇస్తుంటారా?
ఓన్లీ గ్రౌండ్కు రావడమే వారి యొక్క పని. ఫ్రీ ఫ్రీ ఫ్రీ, అంతా ఫ్రీ. మీరు సిక్స్ థర్టీకి రండి, నైన్ వరకు ఉంటా, టెన్ వరకు ఉంటా, మీకు ఇంట్రెస్ట్ లెవెన్ వరకు ఉంటున్నా, అందరికి తెలుసు. మళ్ళీ మేడం మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి ఫోర్ థర్టీ టు సిక్స్ అయితే వచ్చేసి నా నా స్టూడెంట్స్ కొంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్, అక్బర్ సార్ కానీ ఇతర ఇతర వ్యక్తులు ఉన్నారు. ఎంత పేరెంట్స్ ఇంట్రెస్ట్ అంటే మరి కోమలి వీణలో నా స్టూడెంట్స్ ఉంటారు. వారు వాళ్ళ నాన్నగారు వారికి విలువిద్య పైన మక్కువ ఉండి వాళ్ళు ఎక్కడో నిజామాబాద్లో ఎక్కడో కోటగల్లు ఎక్కడో ప్రాంతం ఉన్నా కానీ వారు ఆర్చరీ విలువిద్య కోసము వారి స్కూల్ కూడా మా పక్కన రాజరాజ స్టేడియం పక్కన బీబీసీ స్కూల్ ఉంటుంది. ఆ స్కూల్లో వారు తండ్రిగా జాయిన్ చేయడం అంటే ఇక్కడ ఒక ప్లేయర్ కావాలంటే ఒక తండ్రికి ఒక ప్లేయర్కే కాదు, ప్లేయర్కి ఉండాలా, నేను ఎదగాల, ఛాంపియన్ కావాలి, తల్లిదండ్రులకు ఉండాలా, కోచ్కు ఉండాలా, మనం వాడే వెపన్ ఎక్విప్మెంట్ కూడా బాగుండాలి. అప్పుడే ఈ నాలుగు రకాల అంత బాగుంటేనే యాజ్ ఇంటర్నేషనల్ ఒలింపిక్స్ ఆడతారు. మేడం గారు, మనం టాపిక్ తీసుకుంటే అయితే మేడం, ఇదే ఆర్చర్లో మరి ఉద్యోగాలు వస్తలేవు, ఉద్యోగాలు వస్తలేవు క్రీడారంగం కోట్ల అందరూ అంటారు. ఎందుకు వస్తలేవు మేడం? ఇదే మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చెందినటువంటి వెన్నము జ్యోతి సురేఖ గారు మరి వరల్డ్ కప్లో మరి బంగారు పతకం సాధించినందుకు గాను ఆంధ్ర గవర్నమెంట్ ఆమెకు డిప్యూటీ కలెక్టర్గా జాబ్ ఇచ్చారండి. మేడం గారు, మేము మామూలు యాజ్ నేను యాజ్ మీ డిబేట్లోకి రావాలి ఉత్తు ఉత్తుతా రాలేదు, నేను యాజ్ మామూలు ప్లేయర్ని కాదు. ఇదే వెన్నం జ్యోతి సురేఖ గారి గురించి మాట్లాడుతున్నాం కదా, ఇదే వెన్నం జ్యోతి సురేఖ గారిని కోచు ద్రోణాచార్య అవార్డు తీసుకున్నాడు, పంజాబ్ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. ఇలా ఖేలో ఇండియా ఉత్తగా వచ్చిందా? నేను ఢిల్లీకి పదిసార్లు పోయినా, నేను అధికారుల చుట్టూ పదిసార్లు తిరిగినా, ఎంత కష్టపడ్డా నేను, ఎంత చేస్తే నేను ఇలా మరి అన్ని రాష్ట్రాలకు మరి ఖేలో ఇండియా సెంటర్ ఆర్చరీ రాలేదు, మరి నిజామాబాద్కి ఎందుకు వచ్చింది అంటే నిజామాబాద్ ఢిల్లీకి పదిసార్లు తిరిగి నేను ఆఫీసర్ల కాలు మొక్కిన, నిజామాబాద్లో ఆర్చరీ సెంటర్ ఉండాలా, నా విద్య నాతో నేను చనిపోతే మేడం, నేను చనిపోతే నా విలువిద్య నేర్చుకున్న టెక్నిక్స్ అన్నీ పోతాయి. నేను బ్రతికున్నంత కాలంలో నిజామాబాద్ జిల్లాలో కొంతమంది ప్లేయర్స్ తయారు చేయడమే నా అంతిమ లక్ష్యం, నా టార్గెట్. నేను దానికోసం ఇది చేస్తున్నా తప్ప సెంట్రల్ గవర్నమెంట్ శాలరీస్ మాకు సెంట్రల్ గవర్నమెంట్ శాలరీస్ కూడా ఇస్తలేదు
ఓకే సార్, ఈ ట్రైనింగ్ ఏ ఏ టైంలో ఉంటుంది, ఎలా ఇస్తారు దీనికి సంబంధించి?
మేడం. రోజు morning six thirty to nine వరకు ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలు చేసుకుంటారు, ఎక్కువ లెవెన్ వరకు చేసుకుంటారు, ట్వెల్వ్ వరకు. మాకు రాజారాం స్టేడియంలో చెట్లు కూడా పెట్టించింది అప్పటి గవర్నమెంట్, ఏ గవర్నమెంట్లో పెట్టాలని చెట్లు కూడా పెట్టించింది. అది ఏంటంటే లెవెన్ దాకా ప్రాక్టీస్ చేసుకుంటాము. ఇది మార్నింగ్. సాయంత్రం వచ్చేసి ఫోర్ థర్టీ టు సిక్స్. చలికాలంలో తొందరగా ఇదైతే తొందరగా వాతావరణం బట్టి ఏడు గంటల వరకు సిక్స్ థర్టీ వరకు యాజ్ గవర్నమెంట్ రూల్ ప్రకారం నేను ఫోర్ థర్టీ టు సిక్స్ వరకు నేను అక్కడ ఉండాలా, ఉంటా కూడా.
ఓకే సార్, అలాగే ఏ వయసు నుంచి ఏ వయసు వాళ్ళకి ఈ శిక్షణ ఇస్తున్నారు సార్?
ఎస్ మేడం. మేడం నాకు అండర్ పన్నెండు సంవత్సరాల పిల్ల అబ్బాయి నుంచి పద్దెనిమిది సంవత్సరాల వారికే తీసుకోమని నాకు కేంద్ర ప్రభుత్వం నాకు అధికారికంగా నాకు నోటీసు నాకు జారీ చేసింది. దాని ప్రకారం నేను తీసుకుంటున్నా. అది కానీ ఇవాళ పన్నెండు సంవత్సరాల పిల్లోడు అంటే పన్నెండు సంవత్సరాల పిల్లోడు అప్పుడే ఆడలేడుగా, అప్పుడే బాగా పడిపోయాడు. కాబట్టి ఎవరు వచ్చినా నేను ట్రైనింగ్ ఇస్తున్నా. చిన్న పిల్లలు వచ్చినా ట్రైనింగ్ ఇస్తున్నా, పెద్ద పిల్లలు వచ్చినా. మరి పెద్ద పిల్లలు వస్తే నాకు ఎయిటీన్ తర్వాత నాకు కోచింగ్ చేద్దాం అని అడుగుతారు. ఇదే రాజారాం స్టేడియంలో మరి నా స్టూడెంట్ డి అజయ్ కుమార్ అని చెప్పేసి ఆయన కోచింగ్ ఇచ్చిన ఆయన అంతర్జాతీయ స్థాయిలో ఆడిండు. సారీ జాతీయ స్థాయిలో మరి పంజాబ్లో ఆడిండు. మరి అంటే నేను అన్లిమిటెడ్ ఏజ్ వాళ్ళకు కోచింగ్ ఇవ్వడం తప్ప, తక్కువ వాళ్ళకి ఇవ్వడం తప్ప, నేను నా గవర్నమెంట్ శాలరీ జీతాలు ఇచ్చినా ఇవ్వకపోయినా కానీ నా అంతిమ టార్గెట్ ఏంది, నిజామాబాద్ జిల్లా నుంచి ఒలింపిక్స్లో ఆడిపోయడమే నా టార్గెట్. ఆ టార్గెట్ లక్ష్యం కోసం నా ఇల్లు వాకిలి నా వ్యవసాయం అన్ని వదిలేసి నేను నిజామాబాద్లో ఉంటున్నా, రెంట్కుంటున్నా రూమ్లో.
ఓకే సార్, మీరు ఇప్పటి వరకు ఎంతమందికి ట్రైనింగ్ ఇచ్చారు?
ఎస్ ఎస్ అధికారిక చట్ట ప్రకారము as Khelo India as rules rules and regulation ప్రకారము థర్టీ వన్ మెంబర్స్ అథెంటిక్గా చట్ట ప్రకారంగా రిజిస్టర్ రిజిస్టర్ అయిన వాళ్ళు.
ఎంతమంది రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో ఆడారు?
అన మామూలుగా అయితే వచ్చేసి మాకు ఇంట్రెస్ట్ ఉంది మాకు ఇంట్రెస్ట్ ఉంది వస్తారు. ఎవరు వచ్చినా కానీ నేను కాదా మీరు రాకుర్రి అయినా నేను నేను నేర్పాను, ఎవరు వచ్చినా నేర్పుతా.
నేర్చుకునే వాళ్ళకి ఏం అర్హతలు ఉండాలంటారు?
అర్హతలు అంటే మేడం ఏజ్ క్వాలిఫికేషన్తో పాటు ఫస్ట్ నేను సాధించాలా, నేను సాధిస్తా. ఆయన మరి ఖేలో ఇండియా సెంటర్ అట మురళి గారు ఎవరు కోచ్ ఉన్నారట, మరి వారి దగ్గరికి వెళ్ళి శిక్షణ తీసుకుంటా అని ఆ విధంగా ఇంట్రెస్ట్ ఒకటి రావాలి. కానీ వీళ్ళు తండ్రో మేడము సారో ప్రిన్సిపల్ చెప్తే ఆ విధంగా వస్తే ఈ ఆర్చర్ రాదు. విలువ విలువిద్య విలువైన విద్య, కాన్సన్ట్రేషన్తో కూడుకున్న విద్య. ఒకటి ఒక ప్లేయర్ వచ్చేవాడు ఎట్లా ఉండాలంటే నేను ఆర్చర్ నేర్చుకోవాలి నెంబర్ వన్, నెక్స్ట్ కోచ్ నేను సరిగా ఉండాలి, థర్డ్ ఎక్విప్మెంట్ సరిగా ఉండాలి, ఫోర్త్ పేరెంట్స్ సపోర్టింగ్ ఉండాలి. పేరెంట్స్ సపోర్ట్ కూడా లేని ఆర్చర్ చేయలేము.
ఆర్చరీకి ప్రభుత్వం నుంచి ఎలాంటి సహకారం ఉంటుంది సార్?
ఎస్ మేడం, కరెక్ట్ ప్రశ్న అడిగింది మేడం. అయితే మేడం మేము చేసినప్పుడు మేము చేసినప్పుడు ఇరిగిపోతే ఇట్లా ఇట్లా ఇరిగిపోతే దానికి తెలంగాణ రాత్రి వరకు పాయింట్ నాకు పెట్టుకొని బాణం పుల్లలు తయారు చేసుకుంటాను. తెలంగాణ రాత్రి అర్ధరాత్రి రెండు రెండు గంటల రాత్రి దాకా చేసుకొని అందరూ పిహెచ్డి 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 అంటారు, ఏదో పెన్ను మీద పిహెచ్డి, ఏదో దేని మీద ఏదో రకరకాల పిహెచ్డి అంటారు. మేము ఆర్చరీ మీద చేసినాం మేము బాణం పుల్ల అటు రైట్ ఎందుకు పోతుంది, రాంగ్ ఎందుకు పోతుంది, ఎందుకు రైట్ పోతలేదు, ఇదే పుల్ల. మరి మా గవర్నమెంట్ లక్షల బాణాలు ప్రొవైడ్ చేయలేప్పుడు ఉత్తుత్త బాణం పుల్లలు ఇస్తే బాణం పుల్లలు ఆ పుల్లల్ని ఇరిగిపోతే తెలంగాణ కష్టపడి పెట్టుకొని మేము ఛాంపియన్. మరి రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి ఇంత మంచి లక్షల ఎక్విప్మెంట్ లక్షల ఎక్విప్మెంట్ కేంద్ర ప్రభుత్వము రెండు లక్షల ఎక్విప్మెంట్ ప్రొవైడ్ చేసింది మనకు రాజారాం స్టేడియానికి. మరి ఇంత రెండు లక్షల ఎక్విప్మెంట్ని మీ దగ్గర పెడుతున్నాడా? మరి నేర్చుకోలే కదా. నేను ఏమైనా ఫీజులు వసూలు చేస్తున్నా? ఫీజులు వసూలు చెప్పండి, మీడియా వారికి చెప్పండి, ప్రెస్ వారికి చెప్పండి.
సార్, ఈసారి వేసవి శిక్షణలో ఎంతమంది విద్యార్థులు జాయిన్ అయ్యారు సార్ నేర్చుకోవడానికి?
మాకు కొత్తగా నూతనంగా గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం వారు కూడా నాకు మాకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. నూతనంగా మొన్న అధికారికంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకు మేము ప్రెస్ నోట్ ఇవ్వడం జరిగింది. మా district sports officer D Muttan J Muthanna గారు ప్రెస్ నోట్ ఇవ్వడం జరిగింది, పేపర్ రావడం జరిగింది, మరి క్రీడాకారులు రావడం జరిగింది. మరి జె ముత్తన్న గారి స్పోర్ట్స్ ఆఫీసర్ ఇట్లా జెండా ఊపి, ఇట్లా జెండా జెండా ఇట్లా ఊపి ప్రారంభించాడు జె ముత్తన్న గారు. ముత్తన్న గారు ప్రొఫెషనల్ స్పోర్ట్స్ ఆఫీసర్. ఆ వారి బయోగ్రఫీకి వెళ్దాం మేడం.
ఓకే సార్, మీ పిల్లలు ఎక్కడ ట్రైనింగ్ తీసుకుంటున్నారు సార్ విలు విద్య?
ఎస్, నాకు ఇద్దరు ఆడపిల్లలు మేడం. ఒక ఆమె పేరు శ్రేణిక, ఒక ఆమె పేరు శిరీష. ఇంటి చెట్టు మందులకు పనికిరానట్టుగా రకరకాలుగా ఉంటాయి కాబట్టి ప్రముఖ డాక్టర్ పి రవిశంకర్ ఆర్చరీలోనే నంబర్ వన్ కోచ్. మీరు ఎవరైనా సరే ఆర్చరీ అసోసియేషన్ ఆఫ్ ఇండియా వెబ్సైట్లోకి వెళ్ళి చూడండి. డాక్టర్ పి శివ రవిశంకర్ పిహెచ్డి చేసిన మొట్టమొదటి వ్యక్తి. ఆయన దగ్గర నా బిడ్డలు చేస్తున్నాను. మామూలు ట్రైనింగ్ కాదు, పర్ఫెక్ట్ ట్రైనింగ్, మామూలు కోచ్ కాదు ఆయన.
ఈ ఆర్చరీలో అంటే ఎలాంటి ఫ్యూచర్ ఏముంటుంది, జాబ్స్ ఎలా ఉంటాయి,
ఎస్, ఆర్చరీలో మేము చేసినప్పుడు ఆర్చరీకి ఆనా ఆ రోజున నైంటీ నైన్లో అంటే గత ఇరవై సంవత్సరాల బ్యాక్ ఆర్చరీకి లైఫ్ లేదు, మరియు లైఫ్ ఉంది. ఇదే ఆర్చరీలో ఒక ఒక బంగారు పథకం సాధించిన ఒక మన మన అమ్మాయి, మన తెలుగు అమ్మాయి, మన తెలుగు ఆడపడుచు, మన తెలుగు బిడ్డ, ఇదే వెన్నం జ్యోతి సురేఖ, విజయ విజయవాడ ప్రాంతానికి చెందినటువంటి జ్యోతి సురేఖ గారి కోచ్ మరి ఎవరో కాదు, ఇది అదే రామారావు, ఇదే రాజారాం స్టేడియం my my colleague, అదే రామారావు my friend, అదే
ఏముండాలి అంటే ఇప్పుడు ఫీజు ఏం తీసుకోరు అంటే ఆధార్ కార్డ్ లాంటిది ఇట్లా ఏమైనా తీసుకురావాలంటారా
ఎస్ ఎస్ ఎవరైనా సరే కే మా రాజారాం స్టేడియం ఖేలో ఇండియా సెంటర్కి రావాలన్న పిల్లలు కానీ పేరెంట్స్ పలా పంపాలనుకున్న పేరెంట్స్ కానీ వాళ్ళ పాస్పోర్ట్ సైజ్ ఒక ఫోటో, అంతేకాకుండా వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్, వారి యొక్క ఆధార్ కార్డ్ సర్టిఫికేట్ వారు మాకు తీసుకొని వస్తే మేము మేము కోచింగ్ నేను ఫ్రీగా ఏ ఏ టైం అయినా ఎంత టైం అయినా కోచింగ్ ఇస్తాం. అందరూ మాత్రము దీన్ని సమ్మర్ క్యాంపు ఎండాకాలం వేసవి శిక్షణ శిబిరమే అనుకుంటున్నారు. ఇది వేసవి శిక్షణ శిబిరం కాదు. రెగ్యులర్గా రోజు రోజు ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి రోజు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు ఫ్రీగా కోచింగ్ ఇవ్వబడును. ఎవరి దగ్గర రూపాయి తీసుకొన తీసుకొనబడవు.
సార్? చివరగా విలువిద్య నేర్చుకునే వారికి, నేర్చుకోవాలి అనుకునే వారికి మీరు ఇచ్చే సూచనలు, సలహాలు ఏమిటి?
ఒకటి, మీరు ఎవరు మీ పేరెంట్స్ తోటి బలవంతంగా రావద్దు. నేను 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 బాగుపడాలి, నేను ఆర్చరీలో శిఖరాలు మన మన నిజామాబాద్ ప్రాంతాన్ని తీసుకుంటే మన నిజామాబాద్ ప్రాంతంలో ఇదే ఇదే మాలావత్ పూర్ణ గారు ఉన్నారు, మన బాక్సింగ్ ఛాంపియన్ నిఖత్ జరీనా గారు ఉన్నారు. మరి వారిలాగా వారిలాగా ఇన్ ఇన్స్పిరేషన్, ఒక ఆదర్శంగా తీసుకోండి, ఒక లక్ష్యం, ఒక టార్గెట్ పెట్టుకోండి, ఒక టార్గెట్ పెట్టుకొని పెట్టుకొని రండి, మీకు నేర్పుతాం, మీకు నేర్పుతాం, మా దగ్గర అన్నీ మేము చేస్తాం. మీ దగ్గర మీరు కేవలం మీరు పేరెంట్స్ కానీ మీరు కానీ మీరు ఇంట్రెస్ట్గా రండి గ్రౌండ్కు, మేము అన్నీ చేస్తాం.
మరి ఆర్చరీ గురించి ఇప్పుడు ఏదైతే శిక్షణ ఏ విధంగా ఇస్తారు, ఎన్ని రోజులు ఫ్రీ ఉచితంగానే ఇస్తారు, ప్రతి ఒక్కరు కూడా దీనికి అర్హులు కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి అందరూ కోరుకుంటున్నాం. మరి ఆర్చరీకి సంబంధించిన ఎన్నో వివరాలు తెలియజేసినందుకు thank you sir. ఇది ఈరోజు ప్రత్యేకమైన అంశం. మరో అంశంతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ కే సిక్స్.